ఈ ఏరియా మీద ఎట్లా డెవలప్ చేస్తే, ఏ ఇంటర్వెన్షన్స్ మనం చేయగలిగితే అటు ఈల్డ్ పెరగడానికి కానీ, లేదంటే కనుక నెట్ సోన్ ఏరియా ఇంక్రీజ్ అవ్వడానికి కానీ, లేదంటే లైవ్ స్టాక్ డిపార్ట్మెంట్ వచ్చేటప్పటికి వాళ్ళకి లైవ్ స్టాక్ ఇంకా పెరగడానికి కానీ, సో కొన్ని ఏరియాస్లో ఫిషరీస్ ఉంటే కనుక ఫిషరీస్ డెవలప్ అవ్వడానికి కానీ, సో ఇంటిగ్రేటెడ్ అప్రోచ్తో మనందరం కూడా వర్క్ చేయాలి. So that is how the entire discussion today. So first of all అసలు మీ డిపార్ట్మెంట్లో ఏమేమి జరుగుతున్నాయో చెప్తాను. సెకండ్ వచ్చేటప్పటికి రాష్ట్ర ప్రయారిటీస్ ఉన్న ఐటమ్స్ ఏవో చెప్తాము. మూడోది వచ్చేటప్పటికి ఆ ప్రయారిటీస్లో మనం ఎక్కడున్నామో చెప్తాము. నాలుగోది వచ్చేటప్పటికి మనం ఎట్లా చేస్తే డెవలప్మెంట్ అవుతుంది, ఇన్ your particular ఫీల్డ్లో ఇంప్రూవ్మెంట్ ఎట్లా చూపించగలుగుతాం అనే దాని మీద మాట్లాడతాం. సో అదే మీరు మైండ్లో పెట్టుకొని ఇప్పుడు అగ్రికల్చర్ అవుతున్నప్పుడు మిగతా డిపార్ట్మెంట్లు కూడా you just frame your mind in that direction. Okay, right. 349 hectares ఉంటే ఆల్మోస్ట్ ఫారెస్ట్ వచ్చి 4,42,000 పోయింది, అంటే 30% ఫారెస్ట్ ఏరియా పోయింది. సో నెట్ సేల్ ఏరియా వచ్చేటప్పటికి మనకి 2,85,000 హెక్టార్స్ మనకి క్రాప్ ఏరియా వచ్చింది, అంటే 19%. సో మిగతాది what ever names you put, ఏ పేరు పెట్టుకో అంటే ఆల్మోస్ట్ నీకు 2, 4, 7, 8 లక్షలు, 14 లక్షలు 8 లక్షలు తీసేస్తే 6 లక్షల ఎకరాలు ఏదో రూపంలో మనకి ఖాళీగా ఉంది. సో దాని మీద మనము ఏం చేయాలనేదే మన ప్లాన్. మా ఛాలెంజ్ is that ఉన్న ఏరియాని అలాగా మనం అందరం ఆఫీసులో ఉన్నాం కాబట్టి ఏదో చేసి చేస్తాం. ఈ మిగతా ఏరియాని అటు ఫిషరీస్, ఫిష్ పాండ్స్ పెంచుకుంటారా, లేదంటే కనుక గ్రేజింగ్ ల్యాండ్స్ పెంచి యానిమల్ లైఫ్ స్టాక్ని మనం చేయగలుగుతామా? ఓకే, లేదంటే కనుక హార్టికల్చర్ పెట్టి ఏమన్నా దాన్ని మనం ఇంకా ఇంక్రీజ్ చేయగలుగుతామా? ఓకే, లేదు నేచురల్ ఫార్మింగ్ చేసి అక్కడ ఉన్న దాన్ని ఏమన్నా ఇంకా ల్యాండ్ మనం చేయగలుగుతామా? ఓకే, ఇట్లాగా మైక్రో ఇరిగేషన్ ఇచ్చి అంటే 6 లక్షల హెక్టార్స్ని ఏ రూపంలో మనము ఏదో ఒక యూజ్లోకి ఎట్లా తీసుకొస్తామనేదే మన target. So as a district ఆఫీసర్స్గా your target and my target is that ఈ 6 lakhs hectares ఏదైతే ఉందో దాన్ని ఎట్లా తీసుకురావాలి, దానికి కావాల్సినటువంటి రిసోర్సెస్ అంటే మీరు వెళ్ళి మీరు నన్ను డబ్బులు అడగడం కానీ అట్లాంటివి చేయకోకుండా జనాలు మొబిలైజ్ చేసి ఎలా చేస్తామనే దాని మీదే మనకి చాలా ఇంపార్టెంట్ థింగ్ కూడా మనకి.
ఈ జ్యూస్కి సెపరేట్ ల్యాండ్ అంటూ లేకపోకుండా అక్కడక్కడ చెదిరిపోతే వాళ్ళ 40sలో సెకండ్ వరల్డ్ వార్ టైంని మ్యాసకర్ చేశారు. ఓకే, 30 మిలియన్ అంటే ఆల్మోస్ట్ 30 లక్షల మందిని ఛాంబర్స్లో, గ్యాస్ ఛాంబర్లో వేసి చంపడం అనేది చేశారు. That is the biggest Holocaust ever witnessed by anybody in the world. అప్పుడు వాళ్ళంతా ఏమనుకున్నారంటే, మనకి ఏంటి మన పరిస్థితి ఎట్లా ఉన్నది, అసలు మనకి ల్యాండ్ ఎక్కడ ఉంది ఏంటి అని చెప్పేసి అంటే, మాకు వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన చరిత్ర ప్రకారం మాకు ల్యాండ్ పూర్వీకులు ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి ఒక ప్లేస్ వాళ్ళు చూజ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో నెమ్మదిగా వాళ్ళు ఆ ల్యాండ్ కోసం నెమ్మదిగా వెళ్ళడం, సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఆ ల్యాండ్ ఎట్లాంటిది? 15% only livable cultivable land. Salts ఉన్న ఏరియా కూడా కాదు. దాన్ని మనం ఎందుకు చేయలేకపోతున్నాం? అది that is the biggest question which you have to put. ఈరోజు మనకి చాట్ జీపీటీస్ ఉన్నాయి. అగ్రికల్చర్లో ఉన్న వాళ్ళు కొంత యాడ్ చేసుకోవాలా, మైక్రో ఇరిగేషన్ వాళ్ళు యాడ్ చేసుకోవాలా, నేచురల్ ఫార్మింగ్ యాడ్ చేసుకోవాలా, లైఫ్ స్టాక్ వాళ్ళు యాడ్ చేసుకోవాలా. ఈ రకంగా చేసి ఆ ల్యాండ్ అంతా కూడా తీసుకురావాలి. ఇదంతా చెప్పడానికి ఏంటంటే, డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళే చేయగలిగినప్పుడు, ఒక మాదిరి పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఎందుకు చేయలేమనేది ఒకటి ఛాలెంజ్. సార్, ఆ నాలెడ్జ్ వేరు, వాళ్ళకు ఉన్నటువంటి థింకింగ్ మన దగ్గర లేదు అంటానికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ ఉంది. ఓకే, సో నీకు చూపిస్తా ఒకసారి.